హాయ్ ఫ్రెండ్స్, నేను Dr Keshavulu, MD neuropsychiatry, Osmania. మిత్రులారా, ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పిన దాని ప్రకారము ప్రతి సంవత్సరము పూర్ డైట్ వల్ల, అన్సేఫ్ ఫుడ్ వల్ల 60 కోట్ల మంది పైగా ఇబ్బందుల పాలవుతుండగా, అంటే ప్రతి 10 మందిలో ఒకరు ఇబ్బంది పాలవుతుండగా 4 కోట్ల 20 లక్షల మంది పైగా మరణిస్తున్నారు. ఈ పూర్ డైట్ ఏంటంటే ఎక్కువగా ఉప్పు ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవడము, పండ్లు ఫలాలు తక్కువగా తీసుకోవడము, పప్పు ధాన్యాలు చిరుధాన్యాలు తక్కువ మోతాదులో తీసుకోవడం, ఇవన్నీ పూర్ డైట్. ఇలా పండ్లు ఉండవు, పప్పు ధాన్యాలు ఉండవు, ఎక్కువగా ఉప్పు ఉంటుంది. ఇక అన్సేఫ్ ఫుడ్ అనేది బయట ఎక్కువగా తినడము, చిరుతిండ్లు, అవి జంకు లాంటి పదార్థాలు, చైనీస్ లాంటి పదార్థాలు, అందులో అనేక సోడియం బెంజోయిల్ లాంటి అనేక కెమికల్స్ కలపడం ద్వారా, ఎక్కువగా శుభ్రంగా లేకపోవడం ద్వారా, దాని ద్వారా ఇన్ఫెక్షను, వైరస్లు, బ్యాక్టీరియాలు, రకరకాల ఫంగస్లు.